కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం బండరామేశ్వర్పల్లి, నస్రుల్లాబాద్ మండలం బొమ్మన్ దేవ్పల్లి గ్రామాలను నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై వివిధ శాఖల అధికారులు తమ శాఖల వారీగా సాధించిన అభివృద్ధిని, మారుమూల గ్రామాల ప్రజలకు చేరుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. బొమ్మన్ దేవ్పల్లి గ్రామంలో నిర్వహించిన కార్యక్రమానికి బీజేపీ నాయకులు, మాజీ శాసనసభ్యులు యెండల లక్ష్మీనారాయణ హాజరై మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో గత 9.5 సంవత్సరాలుగా పేద ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న చర్యలు, అమలవుతున్న పథకాలను వివరించారు. ఈ సందర్భంగా బ్యాంక్ అధికారులు బ్యాంకు రుణాల సద్వినియోగంపై గ్రామస్తులకు వివరించగా పలువురు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
మా ఇంటికి గ్యాస్ రావడం జరిగింది. అంతకుముందు చాలా అనేక రకాల ఇబ్బందులు పడి మేము ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొని హాస్పిటల్కి వెళ్ళేవారిని. ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్ రావడం వల్ల మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. పథకాలు మరెన్నో ప్రవేశపెడుతున్నారు మరియు ఇంకా కూడా పెట్టాలని మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి గారికి కోరుకుంటున్నాం.
ఇక్కడ ఓన్లీ బండరామేశ్వరపల్లి అనే విలేజ్ నుంచి దాదాపు 10 కోట్ల దాకా క్రాప్ లోన్స్ ఇచ్చినాము. ఇంకా వచ్చేసి మిగిలినవి వచ్చేసి అగ్రికల్చరల్ టర్మ్ లోన్స్ ఇచ్చినాము. ఇంకోటి హౌసింగ్ లోన్స్ ఇచ్చినాము. నార్మల్గా.